హాయ్, పెళ్ళికి వెళ్ళడానికి మా వాడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఫైనల్గా మా సన్ని మావయ్య మ్యారేజ్కి అయితే వచ్చేసాము. మన ఊర్లో పెళ్ళి, మన వాళ్ళ పెళ్ళి అంటే ఆ హ్యాపీనెస్ మామూలుగా ఉండదు. ఫైనల్గా మ్యారేజ్ అయితే అయిపోయింది. ఇది కంప్లీట్ చేసుకుని లంచ్ అయితే చేస్తున్నాము. నాకు బిర్యానీ అంత ఇష్టం ఉండదు, సో వైట్ రైస్తో తిని మళ్ళీ మ్యారేజ్ దగ్గరికి వచ్చాము. రిలేటివ్స్ని వాళ్ళందరినీ కలిసిన తర్వాత పెళ్ళి వైబ్స్ అన్నీ చూసుకుని నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. పెళ్ళికి వెళ్ళి రిసెప్షన్కి వెళ్ళకపోతే బాగోదుగా, అందుకు.
I'm all cold.
And finally వీళ్ళిద్దరూ ఒకటయ్యారు. ఇద్దరు కాదు, ఇప్పటి నుంచి ఒక్కరే. కంగ్రాచులేషన్స్ సన్నీ మావయ్య, happy married life. God bless you both. Best of luck.